Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 104వ కీర్తన 14, 15 వచనాలు చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ మాటలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, 104వ కీర్తన సృష్టికర్తను జ్ఞాపకం చేసుకున్నటువంటి కీర్తన అని, సృష్టిని ఈ సృష్టికర్తకు ఆధారుడైనటువంటి దేవుడు ఎలా కలుగజేశాడో ఆ సృష్టిలో ఉన్నటువంటి ప్రతీది కూడా ఆయన గురించి సాక్ష్యమిస్తూ ఉంది. కాబట్టి భక్తుడు మరి ఈ కీర్తన రాసి పాడుతూ అంటున్నాడు కదా, సృష్టిలోని సమస్తమా ఆయనను స్తుతించాలి, ఆయనను సన్నుతించాలి అని చెప్పి ఈ కీర్తనను రాస్తూ ఉన్నాడు. ఇది ఆది కాండము మొదటి అధ్యాయానికి మరి పర్యాయముగా ఉన్నదని, సాదృశ్యముగా ఉన్నదని నిన్నటి దినాన్ని మనం ధ్యానం చేశాం. సృష్టికి ఆధారుడైనటువంటి దేవుడు ఈ రోజున మానవునికి ఉపయోగపడేటువంటి అనేకమైన వాటిని ఇప్పటికీ ఆయన సృష్టిస్తూనే ఉన్నాడు, ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. ఆయన నడిపింపులో ఉన్నటువంటి మానవుడు ఈ సృష్టిలో ఉన్న సమస్తము ఆయనకు లోబడుతుంది. కానీ మరి ప్రకృతిలో ఉన్న సమస్తము ప్రతి దినమున మరి తనను సృష్టించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. కానీ మానవ రూపిగా తన రూపంలో చేసుకున్న మానవులు మాత్రం ఆయనకు విధేయత చూపడం లేదు. మరలా మరలా పాపములో పడిపోతూ ఉన్నారు. ఏ పాపము నిమిత్తమైతే ఆయన సిలువధారిగా ఈ లోకములో ప్రాణత్యాగం చేశాడో ఆ త్యాగాన్ని ఈ దుష్టమైన ఆలోచనలతో, దుష్ట మనస్సు కలిగినటువంటి ఈ దుష్టులైనటువంటి మానవుడు మరి దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతూ ఉన్నాడు. అయినప్పటికీ ఆయన తన కృపను చూపుతూ ఆయన ఈ క్షణం వరకు సజీవ లెక్కలో మనల్ని ఉంచగలిగాడు. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లరా, ఇదిన్న మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం చూస్తే దేవుడు ఈ సృష్టిలో సమస్తాన్ని సృష్టించాడు.
దేవుడు ఆశీర్వదిస్తూ మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దాన్ని స్వాధీనపరచుకోమని దేవుడు ఆదిలోనే మన తల్లిదండ్రులైన ఆది తల్లిదండ్రులైన అవ్వ ఆదాములకు ఆయన ఆజ్ఞాపించాడు, ఆశీర్వదించాడు. ఈ భూమి నీదే అన్నాడు. ఈ భూమి మీద మరి నీవు సమస్తమును ఏలుతావు అన్నాడు. ఈ భూమిలో ఉన్నటువంటి ప్రతి దాని మీద నీకు అధికారం ఇచ్చాను అన్నాడు. అయితే ప్రిదేని పిల్లారా, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి దాని మీద అధికారం కలిగినటువంటి మానవుడు మరి ఈ భూమి మీద జీవిస్తూ దానిని దయచేసినటువంటి దేవునికి కృతజ్ఞత మరి చెల్లించని వాడిగా బ్రతుకుతూ ఉన్నాడు. ఈ భూమి సమస్తము ఆయనకు లోబడుతూ ఉన్నాయి. ఈ భూమి సమస్తము, భూమి ఆకాశములు పంచభూతములు ఆయనకు మరి లోబడుతూ ఉన్నాయి. కానీ ఎవడయ్యా లోబడింది అని అంటే దేవుడే తన రూపంలో చేసుకున్న మానవుడే. ప్రియదేని పిల్లారా, ఆలోచన చేయండి. ఆయన తన కృపను ఇంకనూ వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవాళికి ఆయన తన కృపను, తన దయను విస్తరింపజేస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద ఆయన చేసుకున్న నరుడు ఎప్పటికైనా మరి తనకు ఉపయోగపడే పాత్రగా ఉండాలి అని, ఒక శ్రేష్టమైన పాత్రగా ఈ భూమిలో మరి ఫలించాలని ఆయన కోరిక. ఆయనను సేవించాలని, ఆయనను ఆరాధించాలని, ఆయనను స్తుతించాలని, ఆయనకు వారి హృదయాలలో చోటు కావాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. హృదయం పిల్లరా, అందుకే ఆయన అత్యంత కృపచేత, ఆయన ప్రేమ చేత మనల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. ఈ రోజున మరి కోట్ల కొలది డబ్బున్నవాడు బ్రతుకుతూ ఉన్నాడు. మరి ఒక్క పూట తిండి కూడా లేనివాడు కూడా బ్రతుకుతూ ఉన్నాడు. చూడండి, మరి కోట్లున్నవాడు ఎంత సమృద్ధికరమైన ఆహారాన్ని తినగలుగుతా ఉన్నాడు. అసలు ఏమీ లేనివాడు ఎలాంటి ఆహారాన్ని తినగలుగుతున్నాడు అని మనం ఆలోచన చేస్తే, కోట్లు ఉన్నటువంటి వాడు తినలేని ఆహారం ఈ రోజున ఒక్క పూట కూటి కూడా లేనివాడు తినగలుగుతూ ఉన్నాడు. దేని పిల్లారా, ఆలోచన చేస్తే ఎవరు మంచిగా బ్రతుకుతూ ఉన్నారు ఈ లోకంలో? దేవుడు తన లేఖనాల్లో చాలాసార్లు మరి ఉటంకించాడు. ఏమని? దరిద్రుల పక్షాన నేను ఉంటానని, బీదలను కనికరించాలని, బీదలను కనికరించేవాడు ధన్యుడన్నాడని, మరి ఇట్లాంటి అనేకమైన వాక్కులు వారి కోసం దాచి ఉంచాడు. మరి ధనవంతుల గురించి అయితే దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరటం సులభం అన్నాడు. ప్రియదేని పిల్లరా, ఈ లోకధనము గతించిపోతుంది. ఈ లోకంలో ఉన్న ఏది కూడా నీది కాదు అని నీవు బ్రతికినప్పుడు, ఈ లోకాన్ని దానిలోని సమస్తాన్ని చేసిన దేవుని పైన ఆధారపడినప్పుడు, నీకున్న దాన్ని లేని వారికి దానిని మరి ఇవ్వగలిగినటువంటి మనసుని కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో ఏముందో తెలుసా?
ఈ రోజున మనుషుల ఆరోగ్యం కొరకు, మనుషులు మరి ఏ విధమైన అనారోగ్యం పాలవకుండా ఉండటానికి ప్రకృతిలో ఆయన అనేకమైన వాటిని ఆహారంగా ఆయన మొలిపిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి ఈ రోజున మానవుడు మరి తనకున్న ధనమును చూసి, తనకున్న పలుకుబడిని చూసి, తనకున్నటువంటి మరి ధనఘనతలను చూసి అనేకమైన వాటి మీద మనసు పెట్టి ఏది తినకూడదో ఏది తినాలో ఆలోచన లేకుండా ఏది పడితే అది తింటూ ఈ రోజున మరి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రోగాలను తెచ్చుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు ఇలా బ్రతుకుతారని తెలిసి ఆయన భూమిలో నుండి ఆయన వేటిని మొలిపిస్తూ ఉన్నాడండి? కూర మొక్కలను. కూర మొక్కలను దేవుడు మన కోసం ఎందుకు సృష్టించాడో తెలుసా? అవి మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయని. ఏ విధమైనటువంటి మరి బలహీనత దరిచేరకుండా ఈ శరీరానికి కావలసినటువంటి శక్తి, బలము, మరి ఆరోగ్యము అన్నీ కూడా దేవుడు భూమిలో నుండి మలిపిస్తూ ఉన్నాడు. అది నీ కోసం నా కోసమే. దేవుని పిల్లలు, అయితే ఈ రోజున ఈ కూర మొక్కలను తినకుండా మరి మొక్కలకు అలవాటు పడినటువంటి వారు ఈ రోజున అనేక మంది బలహీనులైపోతూ ఉన్నారు. మరి చిన్న వయసులోనే మరి ఫ్యాటీ లివర్స్ అని, మరి గుండె పెరిగిపోయిందని, హార్ట్ అటాక్స్ వస్తున్నాయని అనేకమైన విషయాలు మనం వింటూ ఉన్నాం. దేవుడు ఒక నియమాన్ని పెట్టాడు. ఆ నియమాన్ని తప్పి మనం తిరుగుతూ ఉన్నప్పుడు, ఈ భూమి మీద ఉన్నటువంటి క్రమాన్ని తప్పి తిరుగుతూ ఉన్నప్పుడు మరి దేవుడు కూడా ఏం చేయలేడు. నువ్వు మరి దేవుని క్రమాన్ని, దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టి నీకు ఇష్టమైనది తింటూ నీకు ఇష్టమైన విధంగా బ్రతికితే ఇలాగనే ఉంటుంది. కాబట్టి 14వ వచనంలో ఆయన అన్నాడు కదా, పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. మొక్కలు కాదండి, మొక్కలు, కూర మొక్కలు. ప్రియదేవుని పిల్లరా, మొక్కలకు అలవాటు పడిపోయి ఈ రోజున మరి మొక్కలను తినని వారిగా ఈనాటి మరి సమాజం మారిపోయింది. ప్రియదేవుని పిల్లరా, మొక్కలలో ఉన్నటువంటి ఆ పోషకాలు శరీరానికి ఎంత అవసరం. కాబట్టి పశువులకు గడ్డిని ఎలా ఇస్తూ ఉన్నాడో నరుల ఉపయోగానికి మరి కూర మొక్కలను ఆయన మొలిపిస్తూ ఉన్నాడు. అలాగుననే భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, మరి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. దేవుడిచ్చే ఆహారము ఎలాంటిది? బలమునిచ్చేదండి. ఆయన ఇచ్చేటువంటి ఆహారము బలమైన ఆహారం. మరి తుచ్చమైన ఆహారాన్ని ఆయన ఎవ్వరికీ కూడా ఇవ్వడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, నీ కొరకు నా కొరకే ఆయన భూమిలో నుండి కూర మొక్కలను మొలిపిస్తూ ఉన్నాడు, పుట్టిస్తూ ఉన్నాడు. నీకు బలమునిచ్చేటువంటిది, నీ మొహానికి సౌందర్యమునిచ్చేటువంటి తైలమును కూడా ఆయన భూమిలో నుండి మొలిపిస్తూ ఉన్నాడు. భూమిలో ఉన్న ఆ సారము, దేవుడు తాను ఏది చెప్తే అది ఫలించేటువంటి భూమి.
నీకు ఎలా ఎంతటి మరి ఆహారాన్ని ఇవ్వాలి, ఎంతటి బలమైన ఆహారాన్ని ఇవ్వాలో మరి దేవుని ఆజ్ఞ చొప్పున నీ పంట నీ వేస్తూ ఉన్నావు. దానిని ఫలింపజేసేవాడు ఎవరు? నీవేమైనా ఎప్పుడైనా ఆలోచన చేసావా? నీవు విత్తనం మాత్రమే విత్తగలుగుతున్నావు, కానీ దానిని ఫలవంతమైన దానిగా చేసిన వాడు దేవుడే అని గుర్తించలేకపోతా ఉన్నావు. దేవుడు నీకు విస్తారమైన పంటనిస్తే కనీసం దేవుని సన్నిధికి మరి కృతజ్ఞత కానుక మరి నీవు అర్పించలేని వాడిగా ఉంటూ ఉన్నావు. కృతజ్ఞత లేని బ్రతుకు ఈ రోజున బ్రతుకుతూ నేను మరి దేవుని బిడ్డను, దేవుని మరి కుమార్తెను, కుమారుని అని చెప్పి చెప్పుకోవటంలో ఆశ్చర్యం నీకు వేయటం లేదా? ప్రియదేవుని పిల్లారా, నీ ఉపయోగమునకి ఆయన కూర మొక్కలను మొలిపిస్తూ ఉన్నాడు. నీ ఆరోగ్యం కోసం ఆయన భూమిలో నుండి ఆహారాన్ని పుట్టిస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చే ఆహారం తింటూ ఈ భౌతికమైన ఆహారం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగనే మరి పరలోక సంబంధమైన ఆత్మీయ ఆహారాన్ని కూడా మనకు దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! భౌతికమైన ఆహారమే కాదు, మరి ఆత్మీయమైన ఆహారాన్ని కూడా ప్రభువు మనకు దినదినము అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేని పిల్లలు ఆలోచన చేయండి. వ్యర్థమైన మాటలు, వ్యర్థమైనటువంటి లోకస్తులు చేసినటువంటి అనేకమైన వాటిని గంటలు గంటలు మనం చూస్తూ ఉన్నాం. కానీ జీవమునిచ్చే బలమైన దేవుని వాక్యము మరి ఒక్క నిమిషం కూడా మనం వాచ్ చేయలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం, దీనిని పరిచయం చేయలేకపోతున్నాం. అసలు వాక్యములో ఏమి ఉంది, వాక్యం ఏం చెప్తుంది, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, వాక్యానుసారమైన బ్రతుకు లేకుండా ఈ రోజున ఏది దొరికితే అది తినేయడం, ఏది పడితే అది తాగడం, రోగాలను తెచ్చుకోవడం. ప్రియదేని పిల్లారా, నీ ఆరోగ్యం కొరకే ఆనాడే దేవుడు ఈ భూమిని చేసిన దినాన్ని నీ ఆహారం కోసం, నీ ఆరోగ్యం కోసం, నీ గుండె ఆరోగ్యం కోసం, మరి నీ మొహ సౌందర్యం కోసం ఆయన భూమిలో నుండి సమస్తాన్ని ఆయన మొలిపిస్తూ ఉన్నాడు. సత్యాన్ని గ్రహించు, మొక్కలకు అలవాటు పడకుండా కూర మొక్కలను తినడం ప్రారంభించు. నీలో ఉన్న సమస్తమైనటువంటి ఆ దుర్వ్యసనాలను ప్రభు తీసివేయగలడు. నా ప్రియదేవుని పిల్లారా, దేవుడు నీ కోసం ఎంత ఆలోచన చేస్తే నువ్వు ప్రభు కోసం ఏం చేస్తూ ఉన్నావు? నీకు నచ్చినది, నువ్వు మెచ్చినది నువ్వు తింటూ దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని దూరం చేసుకుంటున్నావేమో. అనారోగ్యం పాలయ్యి ప్రభు సన్నిధికి మరి నిత్యము దూరం అవుతూ వస్తూ ఉన్నావేమో. ఈ 2025 సంవత్సరంలో ఇంకా కొన్ని దినాలే నీ జీవితంలో మిగిలి ఉన్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభువు నీ కొరకు ఏం చేశాడు, ప్రభువు నీ కొరకు ఏమి ఇచ్చాడు, నీవు ఆరోగ్యంగా ఉండాలని ఆయన ఆదిలోనే సృష్టిని చేసినప్పుడే ఏమేమి చేశాడు ఒకసారి తలంచు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఇప్పుడైనా మేలుకో. ప్రభు మిమ్మలను అలాగున తయారు చేయనుగాక. అలాంటి ఆలోచనలు మీకు నూతనముగా పుట్టించునుగాక. ఈ వాక్యాన్ని విన్న, ఈ మాటలు విన్న మీరు అనేక మందికి వీటిని పరిచయం చేసేవారుగా మారుదురుగాక. దేవుడు మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, సృష్టిని చేసినప్పుడే అయ్యా మా ఆహారం, మా ఆరోగ్యం కొరకు మాకు ఆహారంను సిద్ధపరిచిన గొప్ప దేవుడవు నాయన. నీ పిల్లలైన వారు నాయన అనారోగ్యం పాలవ్వకూడదని, అయా వారి హృదయాలు చెడిపోకూడదని భూమిలో నుండి ఆహారాన్ని పుట్టిస్తున్న గొప్ప దేవుడవు, నిత్య ఆహారమును అనుగ్రహిస్తున్న వాడవు నాయన, నిత్య జీవాహారమైనటువంటి గొప్ప దేవుడవు నాయన. అయా అట్లాంటి నిన్ను మర్చిపోయి అయా నీ వాక్యాన్ని పెడచెవిన పెడుతూ నీవిచ్చినటువంటి దివ్యమైన లేఖనాలను మరి ధ్యానం చేయకుండా, దానికి లోబడకుండా నాయన ఆజ్ఞలను అతిక్రమిస్తూ భూమి మీద నైనా క్రమం తప్పి తిరుగుతున్నటువంటి వారితో మీరు మాట్లాడారు. అవును తండ్రి, మీరు నిత్యము మా కోసం ఆలోచిస్తూ ఉన్నారు, మా ఆరోగ్యం కోసం, మా కోసం నీవు ఆలోచించే దేవునిగా ఉన్నావు నాయన. అట్లాంటి నిన్ను తెలుసుకొనకుండా అనేక మంది నాయన ఇదిగో చెడి పడిపోతూ ఉన్నారు. అట్లాంటి వారందరూ నాయన నీ నామమును అంగీకరించి నీవు చేసినటువంటి సృష్టిలో సమస్తమును నీకు లోబడినట్లుగా, ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళి అయా నీకు మొక్కునట్లుగా, నీకు లోబడినట్లుగా నైనా నీ వాక్యానికి విధేయత చూపినట్లుగా కృప చూపమని ఈ దినము మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావంలో మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.